ప్రకృతి వికృతి అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రతి భాష కొన్ని పదాలను పక్క భాష నుంచి అరువు తెచ్చుకుంటుంది. ఆ విధంగా మన తెలుగు భాషలో కొన్ని పదాలను అరువు తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ఎక్కువగా సంస్కృత భాష నుంచే ఎక్కువ పదాలను తెలుగు భాషలోకి వచ్చి చేరాయి. అలా చేరిన పదాలలో రూపంలో ఎట్టి మార్పు లేకుండా అవసరమైన చోట తెలుగు ప్రత్యయాలు మాత్రమే చేరిన పదాలను తత్సమం అంటే ప్రకృతి అంటారు. ఇవి వర్ణాగమం వల్ల కానీ, వర్ణాదేశం వల్ల కానీ, వర్ణ లోపం వల్ల కానీ ఆ పదాలు కొంచెము వికృతంగా మారినప్పుడు తద్భవాలుగా మారుతాయి. దీన్నే వికృతి లేదా తద్భవాలు అంటారు. తత్సమం అంటే ప్రకృతి, తద్భవాలు అంటే వికృతి. ఇప్పుడు ఎలా మారుతుందో తెలుసుకుందాం. సంస్కృత భాషలో విద్య అని ఉంటే అది తత్సమంగా అంటే తెలుగు భాషలోకి మారేటప్పుడు విద్యగా దీర్ఘం లేకుండా వస్తుంది. అదే వర్ణలోపం వల్ల వికృతిగా మారేటప్పుడు విద్యే, దీన్నే వికృతి అంటాం, తద్భవాన్ని వికృతి అంటాం. అదే ఆకాశ సంస్కృత పదము తెలుగు భాషలోకి మారేటప్పుడు తత్సమంలోకి మారేటప్పుడు ఆకాశం. అదే వర్ణలోపం వల్ల వికృతిగా మారేటప్పుడు ఆకాశం. మరి ఇప్పుడు మిగతా తెలుసుకుందామా? ప్రకృతి వికృతులు: రాజ్ఞి, రాణి, రాజ్ఞి, రాణి, మర్యాద, మర్యాద, ఈర్ష్య, ఈసు, ఈర్ష్య, ఈసు, కంఠము, కంఠము, కుత్తుక, కంఠము, కుత్తుక, బంధము, బంధము, దాకి ఒత్తు తీసేసి వికృతిగా బంధము, స్నిగ్ధము, నిద్దము, స్నిగ్ధము, నిద్దము, గౌరవం, గారవం, గౌరవం, గార, ఆజ్ఞ, ఆన, ఆజ్ఞ, ఆన, అంబ, అమ్మ, అమ్మ అంటే అంబ, బ్రహ్మ, బొమ్మ, బ్రహ్మ, బొమ్మ, గృహము, గీము, గృహము, గీము, భాగ్యము, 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 ఆసక్తి, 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 ఆహారం, ఓగిరం, ఆహారం, ఓగిరం, ఉపాధ్యాయుడు, ఒజ్జా, ఉపాధ్యాయుడు వజ్జ. ఈశ్వరుడు ఈశరుడు, ఈశ్వరుడు ఈశరుడు. కష్టం కస్తి, కష్టం కస్తి. కావ్యం కబ్బం, కావ్యం కబ్బం. కుడ్యం గోడ, కుడ్యం గోడ. కులం కొలం, కులం కొలం. గుణం గొణం, గుణం గుణం. తర్వాత గుహ గొబ, గుహ గొబ. చిత్రం చిత్తరువు, చిత్రం చిత్తరువు. ఛాయా ఛాయా, ఛాయా ఛాయా. ఒత్తు తీసి చాగరాయాలి వికృతిలో. జ్యోతి జ్యోతి, జ్యోతి జ్యోతి. యావత్తు తీసేసి వికృతిగా రాయాలి. ధర్మం దమ్మం. రావత్తు రా తీసేసి మా కింద మా రాస్తే దమ్మం వికృతి. నిద్ర నిద్దురా, నిద్ర నిద్దురా. తర్వాత పక్షం పక్క, పక్షం పక్క. పక్షి పక్కి, ఇక్ష తీసి ఇక్కిగా రాయాలి. పంక్తి బంతి, పంక్తి బంతి. పట్టణం పట్టం, పట్టణం పట్టం. పుణ్యం పుణ్యం, పుణ్యం పుణ్యం. అనా తీసేసి ఇన్నాగా రాయాలి. పుత్రుడు బొట్టే, పుత్రుడు బొట్టే. తర్వాత పుష్పం పువ్వు, పుష్పం పువ్వు. ప్రాణం పానం. రావత్తు తీసేసి పాగా రాయాలి. అలాగే అనా తీసేసి నాగా రాస్తే వికృతి అవుతుంది. ప్రాణం పానం. భాష భాష, భాష భాష. ఒత్తు భా తీసేసి బాగా రాయాలి. షా తీసేసి షాగా రాయాలి. భిక్ష బిచ్చం, భిక్ష బిచ్చం. భక్తి బత్తి, భక్తి బత్తి. కా కా తీసేసి తాగా రాయాలి. భాగ్యం భాగ్యం.
భాగ్యం భాగ్యం, సుఖం సుఖం, సుఖం సుఖం. ఖా ఒత్తు తీసేసి ఒత్తు ఖా తీసి మామూలు ఖాని రాస్తే వికృతి అవుతుంది. తర్వాత మౌక్తికం ముత్యం, మౌక్తికం ముత్యం. యాత్ర జాతర, యాత్ర జాతర. లక్ష్మి లచ్చి, లక్ష్మి లచ్చి. లేఖ లేఖ, లేఖ లేఖ. రత్నం రతనం, రత్నం రతనం. రాట్టు రేడు, రాజు రేడు. ఏదైనా సరే రేడుగానే రాయాలి. విద్య విద్యే, విద్య విద్యే. విజ్ఞానం విజ్ఞానం. విజ్ఞా తీసేసి ఇన్నా నా కింద నా రాసి నాకు దీర్ఘం రాస్తే విజ్ఞానం వికృతి అవుతుంది. శక్తి సత్తి, కత్తిరిసాని తీసి మామూలు సాగా రాస్తే వికృతి అవుతుంది. శక్తి సత్తి. శృంగారం సింగారం, శృంగారం సింగారం. స్త్రీ సిరి, శ్రీ సిరి. స్త్రీ ఇంతి, స్త్రీ అంటే ఆడవాళ్ళు, వాళ్ళను ఇంతి అంటాం వికృతిలో. స్వామి సామి, స్వామి సామి. మిగతా చూద్దాం మరి. శాస్త్రం చట్టం, శాస్త్రం చట్టం. స్థిరము తిరము, స్థిరము తిరము. నిత్యము నిచ్చలు, నిత్యము నిచ్చలు. సంతోషం సంతసం, సంతోషం సంతసం. ఆకాశము ఆకాశము, ఆకాశము ఆకాశము. సంధ్య సంధ్య, సంధ్య సంధ్య. రాత్రి రేయి. నిషా నిశి. యజ్ఞము జతనము, యజ్ఞము జతనము. దిశ దశ, దిశ దశ. శబ్దము సద్దు, శబ్దము సద్దు. కార్యము కర్జము, కార్యము కర్జము. న్యాయము నాయము, న్యాయము నాయము.
యంత్రం జంత్రం, యంత్రం జంత్రం. పర్వము పబ్బము, పర్వము పబ్బము. ముఖము మొగము, ముఖము మొగము. పద్యము పద్యము, పద్యము పద్యము. దీపం దివ్వే, దీపం దివ్వే. రూపము రూపు, రూపము రూపు. పుణ్యము పుణ్యము, పుణ్యము పుణ్యము. Thank you friends, thank you for watching my video. మరి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you.